Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఏం వంట చేస్తున్నాను ఎదురు చూస్తున్నారా? ఈరోజైతే నేను కాకరకాయతో వంట చేయబోతున్నాను. చూసారా, కాకరకాయలు ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. వీటిని అయితే మంచిగా కర్రీ చేద్దామని డిసైడ్ అయినాను. వెనుకట అంటే పురాతన కాలంలో ఎలా, మన అమ్మమ్మల కాలంలో ఎలా వంట చేసుకుంటున్నారో అలా చేసి చూపిస్తాను. కొంచెం లేటెస్ట్గా కూడా చేస్తాను దాన్ని. అయితే ఇప్పుడు మనం ఈ వంట చేసుకోవాలంటే మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. వంటలోకి వెళ్ళిద్దామా మరి? కాకరకాయలు అయితే మంచిగా శుభ్రంగా కడుక్కొని మంచిగా కట్ చేసుకొని ఉప్పులో వేసుకోవాలి. ఉప్పులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుకొని తీసేయాలి.
కాకరకాయ చేదుగుంటుందని చాలామంది తినరు, కానీ ఇలా చేసుకున్నామనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. అసలు తింటే నోరు ఊరిపోతుంది, అసలు చూస్తున్న నోరు ఊరిపోతుంది కదా. మరి ఇలాంటి కర్రీని మీరు కూడా ట్రై చేయాలని అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి, చాలా సూపర్గా ఉంటుంది. కాకరకాయలను అయితే నేను ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. మంచిగా రౌండ్గానైనా సరే మీరు ఏ షేప్లో అంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. విత్తనాలు ఉంచుకోవడం కూడా మీ ఆప్షనల్ మాత్రమే. కాకరకాయలో ఉప్పు వేసుకోవాలి కదా, అందుకోసమని ఫస్ట్ ఉప్పు వేసుకొని తర్వాత ఈ కాకరకాయలన్నీ అందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలి వాటిని. కాకరకాయలన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. కాకరకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. కాకరకాయలను మంచిగా ఇందులో వేసేసాను, నేనైతే కలుపుకుంటున్నాను. కలుపుకొని ఇందులోనైతే వాటర్ అనేవి ఊరుతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత మంచిగా ఇట్లా పిసకండి. పిసికితే అందులో వాటర్ అనేవి వస్తాయి. వాటర్ అనేవి వచ్చిన తర్వాత వాటిని వంపి తర్వాత ఒక టూ టైమ్స్ మంచిగా కడుక్కొని పెట్టుకోవాలి. కడుక్కొని పెట్టుకొని మనమైతే ఒక గంజి తీసుకున్నాము. అందులో ఈ కాకరకాయలు అనేవి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని తగినన్ని వా మీకు ఒక గ్లాస్ వాటర్, ఒక పావు కిలోకు ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. పోసుకొని ఇందులో పసుపు అయితే వేసుకుందాం. పసుపు వేసుకొని ఇప్పుడు మనమైతే దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మంచిగా ఉడికించుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ స్టవ్ మీద ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని అయినా సరే, మూత తీసుకొని అయినా సరే ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది. కాబట్టి మూత పెట్టుకొని ఉడికిన తర్వాత ఈ విధంగా మంచిగా మెత్తగా ఉడికాయి. అంటే సగం వరకు మాత్రమే ఉడికాయి, పూర్తిగా ఉడకకూడదు. ఇప్పుడు ఉడికిన దానిలో వాటర్ తీసుకొని పెట్టుకున్నాను.
ఇప్పుడు ఇందులో ఒక కంచుడు పెట్టుకొని ఇప్పుడు మనం అందులోనైతే ఆయిల్ పోసుకున్నాము. తర్వాత ఇందులో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకొని తర్వాత అవి చిటపట్లాడాలి. చిటపట్లాడిన తర్వాత ఇందులో ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా వేంపుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు వేంపేసుకోవాలి. నేను అల్లంను అయితే అప్పుడే దంచేసుకొని వేసుకుంటడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే దంచిందైనా సరే, తర్వాత దంచు అంతకుముందు దంచుకొని పెట్టుకున్నదైనా సరే అందులో వేసేసుకోవాలి. చూసారా, మంచిగా దంచుకున్నాను. కచ్చపచ్చగా దంచుకోవాలి. దంచుకొని దీన్ని అయితే ఉల్లిగడ్డల ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకొని తర్వాత దీన్ని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులో పసుపు అయితే వేసుకోవాలి. ఇది కొంచెం కలర్ మారాలి. కలర్ మారిన తర్వాత పసుపు వేసుకుందాము. పసుపు మనము ఆల్రెడీ కాకరకాయలు వేసాము కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది అసలు ఈ కర్రీ. తర్వాత టమాటాలు ఒక అద్దపావు టమాటాలు అయితే వేసుకొని కట్ చేసుకొని వేసేసుకోవాలి. మీరు కాకరకాయలు ముందుగా వేంపుకోవాలనుకుంటే వేంపుకోవచ్చు. ఇంకోసారి అలా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడైతే నేను ఇలా చేసేసుకుంటున్నాను. ఇందులో ఉప్పు అయితే వేసుకొని మంచిగా గోలియాలి. తర్వాత దీనిపైన మూత పెట్టుకొని మనము కాసేపు ఉడికించుకుందాము. సగం వరకు ఉడకాలి. ఉడికిన తర్వాత ఇందు మంచిగా ఉడకాలి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చూడాలి. అలా మూత తీసుకొని చూసుకుంటూ మంచిగా ఉడికిందో లేదో చూసుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత చూసారా, మెత్తగా ఉడికింది. ఉడికిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు, ఒక చిటికెడు గరం మసాలా పౌడరు, ఒక మూడు లవంగాలు కచ్చపచ్చగా దంచుకొని వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకుందాము. కలుపుకొని పెట్టుకోవాలి. చూసారా, లవంగాలు అది వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే మంచిగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఇవి కాకరకాయలను కూడా వేసుకోవాలి. మనము అందులో వాటర్ ఉంటే తీసేసుకొని ఇందులో వేసుకోవాలి కాకరకాయలు. ఇప్పుడు టమాటా పేస్ట్ దీనికి మంచిగా పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూసారా, మంచిగా వే ఇలా కలుపుకోవాలి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే తింటారు. కాసేపు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాము. తర్వాత మూత తీసి ఇందులో వాటర్ అయితే పోసేసుకుందాము. రెండు పచ్చిమిర్చి వేసుకొని కలుపుకుందాము. పచ్చిమిర్చి వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ పోస్తున్నాను. ఒక చిన్న గ్లాసెడు వాటర్ పోసుకొని, మీ ఆప్షనల్ వాటర్ కూడా లేదనుకోండి అలానే ఉడికించుకుంటే అలా కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే వాటర్ పోసాను. మీ ఆప్షనల్ వాటర్ పోసుకోవడం. మీరు ఫ్రై కావాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. కాసేపు ఉడికించిన తర్వాత దించితే సరిపోతుంది. ఈ విధంగా దీన్ని అయితే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని ఉడికించుకుందాము.
గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా. చలికాలంలో ఉసిరికాయలు అయితే బాగా వస్తుంటాయి కదా, మరి ఆ ఉసిరికాయలను మంచిగా బాగా తినడం వల్ల మంచిగా పచ్చడి పెట్టుకొని తిన్నా కానీ ఎలా తిన్నా కానీ మన జుట్టు అయితే బాగా పెరుగుతుంది.
ఇప్పుడు మూత తీసి చూద్దాము. మంచిగా అయితే ఉడికింది కదా, చూసారా, మంచిగా ఉడికిపోయింది మన కర్రీ. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకొని చూస్తూ ఉండాలి. ఇంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. బంద్ బంద్ చేసుకొని ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. నేను అన్నంలో వేసుకున్నాను. వావ్, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మసాలాలు అయితే బాగా పట్టాయి, అసలు అంత బాగుంది. మీకు ఈ వంట బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నేను తింటే తినడం చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా బాగా నచ్చిందని. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి కాకరకాయ కర్రీని. మీకు ఈ వంట కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్.